తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని రాష్ట్ర టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి కళ్యాడపు ఆగయ్య అన్నారు. నగరంలోని మంకమ్మతోట టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. ఎన్టీ రామారావుకు భారతరత్న ప్రకటించాలని డిమాండ్ చేశారు. మాజీ సీఎం దివంగత ఎన్టీ రామారావు 28వ వర్ధంతిని ఘనంగా నిర్వహించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. గత కొద్ది రోజులుగా స్మార్ట్ సిటీ పనులు పెండింగ్లో ఉన్నాయని నూతన ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం సిగ్గుచేటన్నారు. ఎన్టీ రామారావుకు భారతరత్న ఇచ్చేంత వరకు ఉద్యమిస్తామని తెలిపారు. జనవరిలో ప్రకటించే భారతరత్న ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి కళ్యాడపు ఆగయ్యతో పాటు టీడీపీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు గారికి కేంద్ర ప్రభుత్వం వెనువెంటనే భారతరత్న బిరుదు ఇవ్వాలనేటువంటి ఒక అంశం. ఎన్టీ రామారావు 20వ వర్ధంతి కార్యక్రమాన్ని karimnagar నియోజకవర్గ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలంటూ రెండో అంశం. మూడో అంశం, నగరంలో జరుగుతున్న స్మార్ట్ సిటీ పనుల్లో జరుగుతున్న అవకతవకలను ప్రజల దృష్టికి మన karimnagar నియోజకవర్గ ఆధ్వర్యంలో తీసుకురావాలనే అంశం మీద ఇవాళ ఇక్కడ మన సమావేశమైన విషయం కూడా అందరూ గమనించాలని మనం చేస్తా ఉన్నాం. మరి ఎన్టీ రామారావు భారత బిరుదు ఇవ్వాలని దాదాపు మరి దగ్గర 30 ఎన్టీ రామారావు మరణించిన నాటి నుంచి కూడా మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, అనేక పోరాటాలు చేసాం, ఉద్యమాలు చేసాం. మరి కేంద్ర ప్రభుత్వానికి మనం 100 వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఎన్టీ రామారావు మించిన నటుడు కానీ నాయకుడు కానీ ప్రపంచంలో లేడు, దేశంలో లేడు. కానీ ఎన్టీ రామారావు కేవలం పద్మశ్రీ బిరుదు 60 ఏళ్ళు ఇచ్చి ఇప్పటి వరకు మళ్ళీ ఆయనకి ఏమాత్రం కూడా బిరుదు ప్రదానం చేయలేదు. ఎన్టీ రామారావు కంటే ముందు తర్వాత వచ్చి ఎన్టీ రామారావును చూసి నటన నేర్చుకున్నటువంటి నాయకులకు ఎన్టీ రామారావుకి వేలేని బిరుదులు వాళ్ళు ఇవ్వడం జరిగింది. మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ ఎన్టీ రామారావు అన్ని విధాలుగా అర్హులైనటువంటి నాయకుడు, నటుడు కాబట్టి కేంద్ర ప్రభుత్వం రేపు వచ్చే జనవరి 20వ తేదీన ప్రకటించేటువంటి దేశ అత్యున్నత గౌరవ పురస్కారం భారత బిరుదును తప్పకుండా కేంద్రం ఎన్టీ రామారావు గారికి ఇవ్వాలి, ఇచ్చి గౌరవించాలి, సత్కరించాలి.